అఖిలపక్ష ఎజెండా ఒకటే ఎజెండా, మున్సిపాలిటీ కార్మికులు ఆరుగురిని తొలగించడమే ఈ యొక్క అఖిలపక్ష ఎజెండా. ఎందుకు తొలగించారు? తొలగించడానికి కారణాలు ఏంటి? కాబట్టి ఒక పని చేసే నౌకరు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించలేరు, వాళ్ళ ఇష్టం వచ్చిన తీరులో పనిచేయరు. వాళ్ళ పైన ఉన్న అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన సూచనలని, వాళ్ళు ఇచ్చిన ఆదేశాలని, వాళ్ళ ఆదేశాల మేరకే ఈ వర్కర్లు పనిచేస్తారే తప్ప అధికారుల్ని ధిక్కరించి, అధికారులు ఒకటి చెప్తే నౌకర్లు ఒకటి చేయరు. కాబట్టి అధికారులు చెప్పిన పనులనే వాళ్ళు అమలు చేశారు. కాబట్టి దాన్ని ఈరోజు మీరు తప్పుపట్టడం సరైనది కాదు. కాబట్టి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు గత రిలే నిరాహార దీక్ష శిబిరంలో ఒక మాట ఇచ్చున్నాడు. కార్మికులు జీతాలు మేము పెంచుతాం, కూటమి ప్రభుత్వానికి మీరు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, మీకు ఖచ్చితమైన జీతాలు పెంచి మేము మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పారు. ఆనాడు ఉన్న ఆ యొక్క శిబిరాన్ని నడుపుతున్న శ్రీనివాసరెడ్డి గారు కానీ, అబ్రహాం లింకన్ గారు కానీ ఒకటే కోరారు, అయ్యా మాకు జీతాలు పెరగకపోయినా పర్వాలేదు, మా ఉద్యోగ భద్రత మాకు కావాలయ్యా, ఉద్యోగాలను ఇబ్బందులు లేకుండా ఉంటే మాకు చాలయ్యా, మా ఉద్యోగాలు అటు ఇటు మార్చబాకండి అయ్యా, మాకు ఏ పార్టీ అధికారంలో ఉన్నా మా కార్మికులకి ఉద్యోగాలు చేసే స్వేచ్ఛను మాకు ఇవ్వమని అడిగారు. ఆ యొక్క మాటకి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మాట ఇచ్చాడు. ఆ యొక్క మాటని గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నిలబెట్టుకోవాలని మేమంతా కూడా వామపక్ష పార్టీలుగా ఆ యొక్క మాట మీద నిలబడాలని చెప్పి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.